జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఇంత లేటుగా వీడియో చేయడానికి కారణం, జనాలు ఎవరన్నా చూస్తారు చూడరు, నాకు వ్యూస్ కావాలి, లేకపోతే నాకేదో దీంట్లో కలిసి వచ్చేయాలని నేను ఎప్పుడు వీడియోలు చేయనండి. ఎప్పుడు ఏ వార్త జరిగినా అది మీకు వెంటనే తెలియపరచడం నా ధర్మం కాబట్టి తెలియపరుస్తుంటా. అది ఎందుకు అంటే మీలో అవగాహన కల్పించడానికి, మన ఇంట్లో ఏమైనా పెద్దవాళ్ళు ఉంటే ఏమైనా వేరే ఏర్పాట్లు చేసుకోవడానికి, లేదు అంటే మనమే ఏదన్నా ఇంకో రకంగా ఏర్పడి ఉండటానికి చేస్తుంటారు. మనుషుల్లో మానవత్వాలు కరువైపోతున్నాయి. ఒక మనిషికి ఒక మనిషికి సహాయం చేసేవాళ్ళు తగ్గిపోతున్నారు. ముఖ్యంగా ఏ మనిషి అన్నా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇల్లు అద్దెకి ఇవ్వట్లేదు, కుక్కలుంటే అసలు ఇవ్వట్లేదు. ఇంకోటి, ఎవరన్నా పేషెంట్లు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారా, అలాంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వం. చిన్నపిల్లలు ఉంటే అసలు ఇవ్వం. మరి ఎవరికి ఇస్తారు అర్థం కావట్లా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఎవరు, వృద్ధులు ఉన్న వాళ్ళకి ఎవరు, కుక్కలు ఉన్న వాళ్ళకి ఎవరు, పేషెంట్ అయితే అసలు ఇవ్వరు. మధ్య వయసు వాళ్ళైతే ఇల్లు మీరు సరిగ్గా క్లీన్ చేస్తారో చేయరు, మీకు పెద్ద వయసు వచ్చిందంటారు. మరి ఇలాంటి ఇంత ఇంటి మీద మమకారం ఉన్న వాళ్ళు అసలు ఇల్లు ఎందుకండి కట్టుకోవడం వీళ్ళు చెప్పండి? మనుషులు చాలా మూర్ఖత్వంగా చాలా దరిద్రంగా తయారయ్యారండి. ఎందుకు అంటున్నానంటే సిద్దిపేటలో కామారెడ్డి జిల్లా, ఆయన పేరు దత్తయ్య, 70 సంవత్సరాలు ఆయన, 11వ తారీఖు చనిపోయారు. ఆయన చనిపోతే ఇంటి ఓనర్ ఉండి మూసుకుని బయటికి వెళ్ళిపోండి అందరూ, ఇంట్లో శవాన్ని తీసుకొచ్చి పెట్టడం కానీ, ఇక్కడ ఏదైనా కార్యక్రమాలు చేస్తానంటం కానీ, మీ బంధువులు ఇక్కడికి రావటం కానీ జరగకూడదు, మూసుకుని బయటికి వెళ్ళిపోండి అని ఫ్యామిలీని బయటికి గెంటేసేట ఓనర్. సరే, సొంత ఇల్లు ఉంటే తీసుకెళ్తారు, బంధువులు ఇల్లు ఉంటే తీసుకెళ్తారు, అది వేరే విషయం, లేకపోతే ఇంకోటి ఉంటుంది. లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎక్కడా బంధువులు ఉండరు, సొంత ఇల్లు ఉండదు, ఆదరించే వాళ్ళు ఉండరు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఎవరు బంధువులు ఇంటికి తీసుకెళ్తే ఎక్కడికి వెళ్ళాలి వీళ్ళు? అదేంటండి, ఇల్లుకు రైట్స్ లేవా? కొత్త చట్టాలు తేవాలి. ఇంటిలో ఎవరన్నా ఓనర్స్ అందరికీ కొత్త చట్టాలు తేవాలి. అద్దెకున్న వాళ్ళ ఇళ్లలో ఏదన్నా ఇట్లాంటిది ఇబ్బంది జరిగినప్పుడు ఇలా బయటికి పంపించే హక్కు ఓనర్స్కి లేవు అని చట్టాలు తేవాలండి. ఎవరి ఓనర్స్ కోపాలు వచ్చినా పర్వాలేదు, నాకు ఇళ్ళు ఉన్నాయి, గుంటూరులో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఓనర్స్ అనేసరికి ఒక అహంకారమైన ధోరణి, ఒక అహంకారమైన ఇబ్బంది, ఎందుకు ఇలాగా అంటే ఆయన తండ్రి దత్తయ్య చనిపోతే వాళ్ళ కొడుకు ఏడుస్తూ మొత్తుకుంటూ ప్రాధేయపడితే ఓనర్ చెప్పేట, నీకు ఇంకోళ్ళ చేత నాకు ఎవరికైనా చేత ఫోన్లు చేయించినా నువ్వు అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టినా నీకు మర్యాద ఉండదు, నోరు మూసుకుని వెళ్ళని చెప్పాట. పైగా వీళ్ళ క్యాస్ట్ ఏంటో కోమట్లు వైశాసు, కోమట్లు వైశాస్ అంటారు కదా, అది మీరు అది ముట్టుకుంటారా ఏదో చెప్తున్నారు వాళ్ళ వైఫ్. క్యాస్ట్ ఫీలింగ్ ఎత్తి కనుక మాట్లాడితే నాకు భలే చిర్రెత్తుకు వచ్చేస్తుందండి. కులాల పేర్లు ఎత్తి మాట్లాడితే, నాదే మా కులం కాదండి బాబు, కులాల పేర్లు ఎత్తి మతాల పేర్లు ఎత్తి లేకపోతే ఎదుర్కొన్న వాళ్ళ ఉద్యోగాల గురించి కానీ వాళ్ళ కెపాసిటీ గురించి కానీ మాట్లాడుతుంటారు మనుషులు కొంత కించపరిచే విధంగా. నాకు చాలా కోపం అలాంటివి. మనుషుల్ని మనుషుల్లాగా చూడండి. ఇంటికి వచ్చామా, మీకు రెంట్ ఇస్తున్నారా, శుభ్రంగా ఉన్నారా, మీ ఇంట్లో ఏదో ఇబ్బంది కలిగిందా, చనిపోయారా పాపం అని సానుభూతి చూపించి ఏదో వాళ్ళకి చేతనైన సహాయం ఓనర్గా చేయండి. అంటే నీ ఇంట్లో మంచి జరిగితే మంచిగా ఉంచుతావు, నీ ఇంట్లో చెడు జరగంగానే పంపించేస్తావు ఇక వాళ్ళని. ఇప్పుడు నేను ఇంత బాధ కలిగి రాత్రి 10ంటికి వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, కామారెడ్డి జిల్లాలో వాళ్ళు వైకుంఠ దాని దగ్గర అంటే శ్మశానంలో ఉంటున్నారు వాళ్ళు. తెలుసా అండి ఎంత బాధాకరమైన విషయం. బంధువులే రానివ్వరు వాళ్ళ ఇంట్లో అంత్యక్రియలు చేస్తున్న తర్వాత ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళి బంధువులే రానివ్వరు, ఓనర్ని నేను ఎలా రానిస్తారు, మీరెవరు ఇట్లాంటివి మాట్లాడటం. నేను ఒక ఆయన్ని ఇట్లా క్వశ్చన్ చేస్తాన్నాడు, బంధువులే రానిస్తారా, తండ్రి అంత్యక్రియలు చేస్తున్న తర్వాత మీ ఇంటికి వచ్చి ఉంటామంటే, అలాంటిది ఓనర్ని బయట వాడిని నేను ఎలా రానిస్తాను అని అడిగాడు ఆయన. అప్పుడు చెప్పాను, ఓనరు అంటే నువ్వు ఇల్లు అద్దెకిచ్చావు, అలాంటప్పుడు అసలు ఇల్లు కట్టుకోకూడదు, అద్దెకి ఇవ్వకూడదు. నీకు అద్దెకిచ్చినప్పుడు నువ్వు దాంట్లో పిల్లల డెలివరీలు ఉంటాయి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, ఉద్యోగాలు వస్తాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, పెళ్లి చేసుకుంటారు. మనం ఇవన్నీ ఒప్పుకున్నప్పుడు ఇవన్నీ చేసినా చేయకపోయినా అంటే ఒక చావు అనేది మనిషికి జీవితంలో అవతల వాళ్ళకి ఎంత పెయిన్ ఉంటుందో తెలుసా అండి. సొంత ఇల్లు ప్రతి మనిషికి ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే గవర్నమెంట్ కూడానండి ఇట్లాంటి పిచ్చ పిచ్చ పథకాలు కాకుండా పాపం ఇల్లు ఇస్తాము కట్టుకోండి, సొంత ఇళ్లలో పడుండండి అని చెప్తుంది. అందుకే ఇలాంటి పథకాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కడికి పెట్టాలండి. బండి ఉన్నవాడికి ఇవ్వను, కారు ఉన్నవాడికి లేకుండా ప్రతి మధ్యతరగతి వాడికి, లేని వాళ్ళకి ప్రతి ఒక్కడికి ఇల్లు ఇవ్వండి. అంతేగాని ఇలా ఓనర్ దానికి బలైపోయి కామారెడ్డి జిల్లాలో ఆ దత్తయ్య గారు చనిపోతే 70 ఏళ్ళైనా వాళ్ళ కుటుంబం పడి రోడ్డు మీద ఈరోజు పసిపిల్లల్ని వేసుకుని శ్మశానంలో గడపాల్సిన పరిస్థితి. అంటే మనందరం ఎక్కడుంటున్నాం సమాజంలో? ఇలాంటి దిక్కుమాల సమాజంలోనా మనం ఉంటుంది? ఇలాంటి దుర్మార్గులా అండి? అందరూ చెప్తూ ఉంటారండి, దెయ్యాలు ఉన్నాయి, దెయ్యాలు పిక్కుతుంటాయి, చెట్ల మీద ఉంటాయి, లేకపోతే పైనుంచి వస్తాయి, అలా చేస్తాను. నిజంగా ఇలాంటి ఓనర్ని పిక్కు తినేయాలండి ఆ దెయ్యాలు. నిజంగా మనుషులు చచ్చిపోతే దెయ్యాలు అవుతారని ఏదో చెప్తూ ఉంటారు కదా, ఏరా మేము చచ్చిపోతే నీకు అంత ఆటలుగా ఉన్నాయని ఆ చనిపోయిన వాళ్ళు వచ్చి వీళ్ళని పిక్కు తినేయాలి ఒక రోజు. గొడవ వదిలిపోతుంది, పట్టిన దరిద్రం వదిలిపోతుంది.
మీ అందరికీ నేను చెప్పేది ఏదో తమాషాగా జోక్గా అనిపించవచ్చు, కానీ ఆ సీన్లో ఉండి ఆ బాడీని తీసుకుని మీరు బయటికి పోండి అని మెడపెట్టి మన గెంటేస్తే ఆ సిచ్యువేషన్ ఉంటుంది చూసారండి, చాలా బాధాకరమైన విషయం అది. చాలా బాధలు తెలుసా, చాలా బాధ కలిగిస్తుంది. ఇలాంటి మనుషులు, ఇలాంటి ఇది కుటుంబంలో ఎవరికి రాకుండా ఉండాలి. ఓనర్స్ అందరూ దయచేసి మానండి, మానవత్వంతో ప్రవర్తించండి. కరోనా వచ్చినప్పుడు జీవితంలో సొంత వాళ్ళను కూడా రానివ్వకుండా ఉన్నా కూడా కాటకాపరి అతను ఉద్యోగం అతను చేసి ఇన్ని శవాలు వందలు లక్షల మంది చచ్చిపోతే కాల్చారండి. కాటకాపరికి ఉన్న శ్మశానంలో కాల్చే అతనికి ఉన్న జ్ఞానం కూడా లేని మనుషులండి మీరందరూ. అతను ఏమైనా కులం చూస్తున్నాడా, మతం చూస్తున్నాడా? నా మతం వాడు వచ్చాడు, నా కులం వాడు వచ్చాడు, నన్ను తగలబెడుతున్నాడా అండి అందరినీ? నీది కోమట్ల కులమా, నీది వైశాస్ కులమా, నువ్వు ఏ కులం వాడివని చెప్పి మాట్లాడేది ఏంటంటే చచ్చిపోయిన వాళ్ళ దగ్గర? ప్రతి ఓనర్కి చెప్తున్నానండి, అహంకారం మనిషికి ఎప్పుడూ పనికిరాదు. ఇన్ని ఇళ్ళు ఉన్నాయి, వాకిళ్ళు ఉన్నాయి, డబ్బు ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పి విర్రవీగిపోయి అనవసరంగా ఇట్లాంటి వాళ్ళ చేత చీ చా అనిపించుకుంటే మనకి ఎప్పటికీ మంచిది కాదు ఓనర్స్గా ఉన్న వాళ్ళకి. ఓనర్ అనేది ఎందుకో తెలుసా అండి, ఒక ఓనర్ అనే స్థాయి నీకు ఇచ్చారు అంటే నువ్వు 10 మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి. నీ ఇంట్లో వాళ్ళు వచ్చి నీకున్నారంటే వాళ్ళకి నువ్వు సపోర్ట్గా ఉంటావని నువ్వు ఓనర్ అని అర్థం. వాళ్ళ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళకి ఏమైనా బాధ కలిగినా ఏం చేసినా ప్రతి బాధ్యత నువ్వు తీరుస్తావని. వార్డెన్ అంటే ఏంటి? మనం డబ్బులు పెట్టి పే చేసి వార్డెన్ పిల్లల్ని పెడుతున్నాం స్కూల్ కాలేజీల్లో కానీ, చదువుకునే వాళ్ళు కానీ, ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, పీజీ హాస్టల్స్లో ఉంటున్నారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే కదా. 9 అయిపోగానే గేట్లకు తాళాలు వేసుకుంటున్నారు, పిల్లలు ఎక్కడికి వెళ్లకుండా చూసుకుంటున్నారు, అన్నీ చూస్తున్నారా? పిల్లల్ని హాస్టల్లో పెట్టి అప్పచెప్తున్నాం, మన పిల్లల్ని మనకు జాగ్రత్త చెప్తున్నారా? అలాగే ఓనర్ బాధ్యతలు కూడా చాలా ఉన్నాయి. నీ ఇంట్లో అద్దెకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి మంచి అవని చెడవని నీదే బాధ్యత, ఎవరిది కాదు. ఈ రోజు నువ్వు ఎన్ని జిల్లాలకు పాకిపోయావు, నీ పేరేంటో వాళ్ళు చెప్తే నేను నా వీడియోలో చెప్పేదాన్ని. అర్థం చేసుకోండి. వాళ్ళే ఉంటారు ఒక 2-3 ఏళ్ల పాటు మీ ఇంట్లో. తర్వాత 3 నెలల పాటు ఆయన మంచి ముహూర్తం కాదు, ఆయన చనిపోయింది, అది అట్లాంటిది ఇట్లాంటిది అని ఏమైనా ఉంటే మీకు సెంటిమెంట్లు. పోనీ కరోనా వచ్చినప్పుడు ఎంతోమందికి ఇంటి అద్దెలు తీసుకోకుండా ఉన్నవాళ్ళు బొచ్చుల మంది ఉన్నారు. ఒక సంవత్సరం ఇల్లు ఖాళీగా ఉందనుకో, ఏమవుతుంది నీకు? ఓనర్ అంటే ఒక మంచి లక్షణాలతో ఉండండి, గొప్పగా ఉండండి. అలా ఉన్న ఓనర్స్ ఎవరన్నా ఉంటే నాకు కామెంట్లో పెట్టండి, చక్కగా మీ పేర్లు చెప్తా నేను. మీ ఊరు మీ పేరు అన్నీ చెప్పండి చక్కగా కామెంట్లో. మేడం నేను బలాన్ని చేశాను, నేను ఓనర్ని, నేను మా ఇంట్లో అద్దెకున్న వాళ్ళకి ఇలా జరిగితే నేను ఇలా చేశానండి అని చెప్పండి, గొప్పగా ఉంటుంది.
ఇదేంటండి అసలు? శవంతో సహా బయటికి గెంటేయడం ఏంటండి? వాళ్ళు పోయి శ్మశానంలో ఉండటం ఏంటి? పసిపిల్లల్ని తీసుకెళ్ళి మనం ఒక గంట సేపు శ్మశానంలో ఉండాలంటేనే బాధపడతాం కదా. ఇదేమన్నా న్యాయంగా ఉంది ఎవరికన్నా? అధికారులు కూడా స్పందించి ముందు ఇంటి ఓనర్ని ఖాళీ చేసి ఆ ఇల్లు ఆయనకి ఇచ్చేసేయండి అద్దెకున్న వాడికి. ఆయన కార్యక్రమాలు అయిపోయిన ఎప్పుడో వస్తాడు ఓనరే. ఇలా చెప్తున్నానని సీరియస్గా అని ఎవరు అనుకోమాకండి, దయచేసి కొంచెం ఆలోచించండి, ఓకేనా?